అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ప్రశాంత్ కుమార్కు ఆయన రిటైర్ అయ్యేంత వరకు క్రిమినల్ కేసులు అప్పగించకూడదని ఆంక్షలు విధిస్తూ ఈ నెల 4న సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పు మరో న్యాయ వివాదానికి దారితీసింది. ఈ వ్యవహారంలో సుప్రీంకోర్టు ఆదేశాల్లోని కొన్ని అంశాలు అమలు కాకుండా నిరోధించేందుకు ఫుల్ కోర్టును సమావేశపరచాలని అలహాబాద్ హైకోర్టుకు చెందిన 13 మంది న్యాయమూర్తులు కోరినట్లు తెలుస్తోంది. ఈ మేరకు జడ్జీలు అలహాబాద్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తికి లేఖ రాసినట్లు సమాచారం. అలహాబాద్ హైకోర్టుకు చెందిన జస్టిస్ అరిందం సిన్హా హైకోర్టు నియామకానుసారం లేఖ రాయగా దానిపై మరో 12 మంది న్యాయమూర్తులు సంతకాలు చేశారు. హైకోర్టులపై పాలనాపరమైన పర్యవేక్షణ అధికారం సుప్రీంకోర్టుకు లేదని, అందుకే ఆగస్టు 4 నాటి సుప్రీం ఆదేశాల్లో 24వ, 26వ పేరాల్లోని నిర్దేశాలను అమలు చేయరాదని ఫుల్ కోర్టు తీర్మానించాలని జడ్జీలు లేఖలో కోరారు. సుప్రీం ధర్మాసనం మాటల్లోని తీవ్రతను ఫుల్ కోర్టు తీర్మానం తప్పుపట్టాలని విజ్ఞప్తి చేశారు. ఒక సివిల్ వివాదంలో క్రిమినల్ చర్యలకు అనుమతిస్తూ ఆదేశాలు జారీ చేసిన అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ప్రశాంత్ కుమార్కు రిటైర్ అయ్యేంత వరకు ఎలాంటి క్రిమినల్ కేసులు అప్పగించవద్దని ఈ నెల 4న సుప్రీం ధర్మాసనం ఆదేశించింది.